అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ వలివేటి నాగ చంద్రావతి గారు రచించిన అద్దం మీద ఆవగింజ కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా గుమ్మం పక్క బోర్డు మీద కాలింగ్ బెల్ స్విచ్ కనబడుతూ ఉన్నా తలుపులు దబదబా బాధి తలుపు తెరిచిన విశ్వాన్ని పక్కకి నెడుతున్నట్టుగా లోపలికొచ్చింది అన్నపూర్ణమ్మ మబ్బులేని వానలా తల్లి హఠాత్ ఆగమనానికి ఆశ్చర్యపడ్డాడు విశ్వ వస్తున్నట్టు ఫోన్ అన్న చేయొచ్చు కదమ్మా అన్నాడు అన్నపూర్ణమ్మ చేతిలోని బ్యాగ్ అందుకుంటూ మరే నీ అపాయింట్మెంట్ తీసుకొని ఎప్పుడు రమ్మనేది కనుక్కొని మరీ రావాలని తోచలేదు నాకు రొసరొసలాడింది అన్నపూర్ణమ్మ తల్లి కోపానికి చిన్నగా నవ్వాడు విశ్వ ప్రేమగా ఆవిడ చెయ్యి పట్టుకొని నడిపించి సోఫాలో కూర్చోబెట్టాడు పక్కనే కూర్చొని తల్లి భుజాల చుట్టూ చేతులు దండలా వేసి మా అమ్మ ఇప్పుడు వచ్చినా నాకు ఆనందమే తపస్సు చేయకుండా దేవుడు ప్రత్యక్షమైనట్టు చెప్పకుండా వస్తే మరీ ఆనందం ఆప్యాయంగా అప్పటికి కాస్త శాంతపడింది అన్నపూర్ణమ్మ అత్తగారిని పలకిరిద్దామని వచ్చి ఆ తల్లి కొడుకుల్ని ముచ్చటగా చూస్తూ ఉండిపోయిన కోడలు వసుమతి వాళ్ళు తన వంక చూడగానే మామయ్యగారు బాగున్నారా అండి అంది పరామర్శగా హా ఆయన గారికే నిక్షేపంలా ఉన్నారు అంది అన్నపూర్ణమ్మ కొంచెం మొహం ముడిచి భార్యని కాఫీ పెట్టమని పొరుమాయించి ఆమె వెళ్ళాక తల్లికి ఇంకొంచెం దగ్గరగా జరిగాడు విశ్వ ఏమైందమ్మా అడిగాడు మృదువుగా నల్లమబ్బుకి చల్లగాలి సోకినట్టు కొడుకు అలా గోముగా అడిగేసరికి దుఃఖం వచ్చేసింది ఆమెకి వృద్ధమైన కంఠంతో అది కాదురా అంటూ చెప్పబోయి గబుక్కు నాపేసింది ఏమిటిది ఇంత వయసు వచ్చి చిన్నపిల్లల చాడీలు చెప్పడానికి వచ్చిందనుకోడు సమర్థింపు అటే ఉంటేనో వాడు కూడా ఆతానులే ముక్కే కదూ క్షణంలో తనని తాను సంభాళించుకుంది అన్నపూర్ణమ్మ ఏం లేదు బాబ్జీని చూడాలనిపించింది ఆగలేకొచ్చేశాను అంతే అంది కోడలు తెచ్చిన కాఫీ కప్ అందుకుంటూ కారణం అది కాదని తెలుసు కానీ మరి తరచలేదు విశ్వ తనంతట తానే చెప్పని బలవంతమేందుకు అనుకున్నాడు సరే నేను నాన్నకి ఫోన్ చేసి చెప్తాను నువ్వు క్షేమంగా చేరావని అన్నాడు లేస్తూ అవసరం లేదులే నేను బస్ దిగ్గానే చేశాను ముభావంగా అంది అన్నపూర్ణమ్మ పాపం పైకి చెప్పుకోవడానికి తటపటాయిస్తున్నా అన్నపూర్ణమ్మ మనసు కళపెళ్లాడుతూనే ఉంది అవును నేను చేసింది తప్పే కాదండం లేదు ఏదో ఒక్కగానొక్క నలుసు ముచ్చట పడింది అమ్మా నాకు వజ్రాల దిద్దులు పెట్టుకోవాలనుందమ్మా అని లక్షలు పోసి అవి కొనగల స్తోమత తమది ఆ మాటే చెప్పి సముదాయించి ఊరుకుందామంటే అదిగో ఆ శకుంతలమ్మే ఆసరేపెట్టింది వదినా ఆ సప్తగిరి ఏజెన్సీవాడు వెయ్యి రూపాయలు కడితే నలభై రోజుల్లో పదివేలు ఇస్తున్నాడు అని ఆవిడ అలాగే కట్టింది పదివేలు తెచ్చుకుంది అలా పదింతలు డబ్బు తెచ్చుకున్న వాళ్ళని నలుగురు ఐదుగురిని చూశాకే నేను కకుర్తి పడ్డాను వెయ్యి కాదు పదివేలు కడితే నలభై రోజుల్లో లక్ష వస్తుంది బిడ్డ కోరిక తీర్చొచ్చును కదా అని ఓ కన్న తల్లిగా నేనలా ఆశపడ్డం తప్ప కాఫీ చుక్కచుక్క తాగుతూ ఆలోచనల్లోకి జారిపోయిన అత్తగారితో ఇదిగో అత్తయ్యా బాబ్జీ బారసాలకి మా అమ్మ వాళ్ళు ఈ గొలుసు ఇచ్చారు కదా దానికి పులుగోరు పథకం చేయించాను అన్నపూర్ణమ్మ చేతికి గొలుసు అందించింది వసుమతి చూడమ్మా ఈ వసు ఏం చేసిందో ఫిక్స్డ్ డిపాజిట్ చేద్దామని నేను దాచిపెడితే చెప్పకుండా ఆ డబ్బు తీసుకెళ్ళి అది జయించుకొచ్చింది భార్యని కోపగించుకున్నట్టుగా అభినయించాడు విశ్వ మీరు చెప్పండి అత్తయ్యా ఆ డబ్బు బాబ్జీ బారసాలకి చదివింపుల్లో వచ్చిందే దాంతో పులుగోరు లాకెట్ చేయించుదామని ముందే చెప్పాను కాదు ఫిక్స్డ్ అంటారు మీ అబ్బాయి మరి నా ముచ్చట ఎలా తీరుతుంది చెప్పండి అందుకే కామ్గా ఆ డబ్బు తీసుకెళ్ళి ఇది చేయించుకొచ్చేశాను తప్ప అత్తయ్యా అడుగుతుంది వసుమతి అల్లరిగా గొప్ప పనిచేశావు అసలు నీకు బొత్తిగా నా భయం ఉంటేగా అలక చూపించాడు విశ్వ మురిపంగా తను చేసింది ఇలాంటి పనే కదా కొడుకు చూడు ఎంత తేలిగ్గా తీసుకున్నాడో ఈయన ఉన్నారు అన్నపూర్ణమ్మ మళ్ళీ పరాకులోకి వెళ్ళిపోయింది ఆ రోజు వంద రూపాయల కట్టలు రెండు తెచ్చి బీరువాలో పెట్టారాయన ముట్టుకోకది ఎందుకో తర్వాత చెప్తా అన్నారు ఆ డబ్బు చూడగానే నాకు ఆ సప్తగిరివాడే మనసులో మెదిలాడు పదివేలు ముడుపు కడితే లక్ష వరాలిస్తాడు డైమండ్ దిద్దులిస్తే కూతురు కళ్ళు మెరుస్తాయి అది దేని తాలూకు డబ్బైతే నాకెందుకు నలభై రోజుల్లో ఆ తీసిన పదివేలు పువ్వుల్లో పెట్టి మరీ తీసిన చోటే పెట్టేస్తే సరే అనుకున్నా ఆ మాయదారి సప్తగిరివాడు నేను కట్టిన పదిహేను రోజులకే బోర్డు తిప్పేశాడు నేనేం చెయ్యను లక్ష రూపాయలు చూపించి అనుకున్నానే గాని ఇలా తలకిందులవుతుందని కలగన్నానా నేను అమ్మాయి పెళ్లికం చేసిన అప్పు వడ్డీ తీర్మానం కోసం తన లీవ్ అమ్మగా వచ్చిన డబ్బటది నాకేం తెలుసు ఏనాడు ఒక్క పరుషమ్మాట నోట రానియని మనిషి పోనకం వచ్చినట్టు ఎన్ని తిట్టారు ఎన్ని మాట్లాన్నారు నాకు బుద్ధి లేదట బాధ్యత తెలియదట గృహినికి ఉండాల్సిన లక్షణాలు లేవట సొమ్ముల మీద సోకుల మీద మోజట ఇల్లు సర్వనాశనం చేస్తున్నానట రామ రామా సగం ప్రాణం అప్పుడే చచ్చిపోయినట్టయింది నాకు ముప్పై ఐదేళ్లు కాపురం చేసిన ఇళ్లాలకి వేయాల్సిన చీవాట్లే నావి సరే చేసింది అపరాధం కోపం కొద్దీ నాలుగు మాట్లాడారనేగా నేను కుక్కిన పేనల్లే కిక్కురు మనలేదు అక్కడితో వదిలేయొచ్చును కదా అబ్బే తడిసిన తాటిమూడిలా బిగుసుకున్నారు మాట్లాడడం మానేశారు కంచంలో తనే వడ్డించుకు తింటున్నారు క్షణానికోసారి పూర్ణ పూర్ణ అనేవారల్లా కన్నెత్తి చూడడం లేదు పన్నెత్తి మాట్లాడడం లేదు ఎంత శిక్ష అది నన్ను అలా వెలివేయడం గుండె నలిపేసినట్లుగా ఉండదు ఒకరోజు రెండు రోజులు నాలుగు రోజులు భరించలేకపోయాను ఆ చిత్రహింస అయినా మనిషన్నాక ఎప్పుడో ఒకప్పుడు పొరపాటు చేయకుండా ఉంటాడా ఆ మాటకొస్తే తన వల్ల ఎప్పుడు ఏ తప్పు జరగలేదా ఆ శేషగిరికి ప్రాణమిచ్చే స్నేహితుడు చిక్కుల్లో ఉన్నాడు మనం ఆదుకోకపోతే ఎలాగా అని తెగ ఆరాటపడిపోయి పాతిక వేలు మొద్దకుడుముల్లా దోసిట్లో పోసొచ్చారే ఏడాదయింది తిరిగిచ్చాడా అంతే మరి ఆయన అంటే మగ మహారాజు ఆయన చేస్తే ఒప్పు నేను చేసింది తప్పు అయినా ఎంత ఆడదాన్నైతే మటుకు నాకు మాత్రం పౌరుషం అభిమానం ఉండవా నా అవసరం లేనట్టు ఉన్నా లేనట్టు అన్నట్టు చూస్తూ ఉంటే పరుండడానికి నాకు ఉంది పంతం అందుకే వచ్చేశాను మూడు గంటలు ప్రయాణం నా కొడుకు నన్ను నెత్తిన పెట్టుకుంటాడు ఆయన బింక వెన్నాళ్ళో నేను చూస్తాను అమ్మా లే భోంచేద్దాం నీ చేతి ముద్ద తిని ఎన్నాళ్ళయిందో విశ్వ అన్నపూర్ణమ్మ రెక్క పట్టుకు లేపాడు రెండు రోజులు టైం ఎలా గడిచిందో తెలియలేదు అన్నపూర్ణమ్మకి ఉదయం పూట కోడలతో కలిసి దగ్గరలో ఉన్న దేవాలయాలు చుట్టొచ్చింది సాయంత్రాలు విశ్వ ఆఫీసు నుంచి వచ్చాక అందరినీ మాల్స్కి మ్యూజియంకి ఓ రోజు హోటల్కి సినిమాకి ఓ రోజు తీసుకెళ్లాడు ఇంట్లో ఉంటే సరే సరి బాబ్జీతో ఉరుకుళ్ళు కోడలతో వంటళ్ళు డాట్ కాంలో చూపించే రెసిపీల గురించిన చర్చలు కొడుకుతో కొత్తగా పెళ్ళైన కూతురు కాపురం గురించిన ముచ్చట్లు గంటలు నిమిషాల్లా గడిచిపోయాయి ఈ రెండు రోజులు మగని మీద అలక కించెత్తు కరగలేదావిడికి నువ్వెంత అన్నట్టు మొహం తిప్పేసుకున్నారుగా ఇప్పుడు తెలుస్తుంది నా విలువేమిటో పదే పదే అనుకుంది తిరస్కారంగా మూడో రోజు మొదలైంది మదనం ఎలా ఉన్నారో ఏమిటో అన్న ఆలోచన వచ్చిన మొదలుకొని మనసు దిగాలుగా అయిపోతుంది ఆవిడికి పోని ఆ తలుపు ఓసారి వచ్చి పోతుందా అంటే తింటున్నా తాగుతున్నా కదిలినా మెదిలినా ఘడియ గడియ బుర్రలోకి జొరబడి చేస్తుంది లేస్తూనే అనుకుంది వాకింగ్కి వెళ్ళేప్పుడు వీధి తలుపుకి తాళం జాగ్రత్తగా వేస్తున్నారో మర్చిపోతున్నారో అని కోడలిచ్చిన బ్రూ కాఫీ తాగుతున్నప్పుడు ఫిల్టర్ కాఫీ తప్ప వేరేది ముట్టని భర్తనే గుర్తు చేసుకుంది ఫిల్టర్తో డికాషన్ తీయడం ఎలాగో తెలియదు కానీ స్ట్రాంగ్గా కాఫీ మాత్రం కావాలి అని అక్కడ లేని భర్తని సాధించింది లోపల ఇంతకీ చేసుకోవడం చేతకాక కాఫీయే తాగడం మానేశారో ఏమో అని బాధపడిపోయింది చివరికి స్నానం దగ్గరకు వస్తే ఆయనకి మసలేంత వేడిగా కావాలి నీళ్లు పాపం ఎవరు కాచిస్తారు ఇప్పుడు అన్న చింత భుజం నొప్పి అంటున్నారు ఈ మధ్య బకెట్ మోస్తే ఎక్కువ అవుతుందో ఏమో కర్మ అన్నారాటం మూడీగా అయిపోయింది అన్నపూర్ణమ్మ ఏంటమ్మా అంత పరధ్యానం నాన్న మీదకి ధ్యాసం అల్లిందో ఏ విశ్వ చిలిపి ప్రశ్న మరే మొన్న మొన్ననే పెళ్ళయింది కదా విరహం సహించలేకపోతున్నా పోరా బడవ కోలాలు నువ్వును అభిమానంగా కసిరింది అన్నపూర్ణమ్మ ముసుముసిగా నవ్వాడు విశ్వ అత్తయ్య మీకిష్టమని పనస పొట్టు కూర చేశాను ఆవపెట్టి అత్తగారి కంచంలో మరి కాస్త కూర వడ్డించింది వసుమతి విశ్వ ఆఫీస్కి వెళ్ళిపోయాక బాబ్జీని నిద్రపుచ్చి తీరుబాటుగా భోజనాలు కూర్చున్నారు ఇద్దరు నాకంటే కూడా మీ మామగారికి ఇదంటే ప్రాణం ఆయన ఉంటే గనక పిసర మిగలకుండా ఈ కూర మొత్తం తినేసి ఉండేవారు మందహాసంతో అంది అన్నపూర్ణమ్మ అవునా నాకు ఆ అవగాటు నచ్చేది కాదు ఆయన కోసమే పట్టుదలగా ఈ కూర చేయడం నేర్చుకున్నాను ఎక్స్పర్ట్ అయిపోయే ఇప్పుడు గలగలా నవ్వింది అన్నపూర్ణమ్మ అక్కడితో ఆపకుండా మీ మామగారు ఎంత మొహమాటం మనిషో తెలుసినా నాకు ఇది ఇష్టము అని నోరు తెరిచి నాకన్నా చెప్పరు మనసులోకి దూరి తెలుసుకోవాల్సిందే అలా నేను కనిపెట్టిన వాటిల్లో ఇదొకటి పొద్దుటి నుంచి ఎందుకో ఒకందుకు మామగారినే తలుచుకుంటున్న అత్తగారిని విచిత్రంగా చూసింది వసుమతి అర్థమైపోయింది ఆవిడకు చచ్చా ఇలా పట్టుబడిపోయేలా ఆయన స్మరణమేమిటి నాకు బుద్ధి లేకుండా తనని తనే కేకలేసుకుంది లోపల కానీ ఇక తలుచుకోకూడదు అనుకున్న ఆ మాట మీద ఎంతోసేపు నిలవలేకపోయిందావిడ ఎంతోసేపు నిలవలేకపోయిందావిడ మొదటి ముద్ద ఎత్తబోయిందా భోజనానికి ముందు షుగర్ మాత్రం వేసుకోవాలాయన జ్ఞాపకం ఉంచుకుంటున్నారో లేదో అని బిగువు నటిస్తున్న ఆవిడ్ని కుదిపి మరీ కలవరం రేకెత్తిచ్చిందా అనుమానం సగమే వేసుకోవాలి ఆ ట్యాబ్లెట్ ముందే హెచ్చరించాడా డాక్టరు మొత్తం వేసుకుంటే షుగర్ డౌన్ అయ్యి చెమట్లు పట్టేస్తాయి నీరసం వచ్చేస్తుంది ఒకప్పుడు తెలివి కూడా తప్పొచ్చు అని అందుకనే తనే జాగ్రత్తగా వేస్తుంది ఎప్పుడు పొరపాటున ఆయన గాని ఆ మాత్రంతా వేసుకుంటేనో మా రావడకు కమ్మటి పనస పొట్టు కూర వెగటైపోదు ఆ రాత్రి అన్నపూర్ణమ్మకు నిద్ర పట్టలేదు పక్క కుదరని దానిలా మెసులుతూనే ఉంది నాకు మరీ ఎక్కువ ఇంకో రెండు రోజులు పోయి ఉంటే ఆయనే మామూలైపోయి ఉండేవారు మొగుణ్ణి కొట్టి మొగసాలెక్కిందని నేనే పెద్దది చేశాను విషయాన్ని ఒకళ్ళకి నీతులు చెప్పాల్సిన వయసు వచ్చిందాన్ని ఎంత వస్తే మటుకు ఇంటి బాధ్యత అంతా వదిలిపెట్టేసి ఇలా వచ్చేయొచ్చినా తప్పు నా దగ్గర పెట్టుకొని వేలెత్తి చూపించినందుకు ఆయన మీద అలగడం అసలు చెమటోడ్చి సంపాదించిన సొమ్ము అనవసరంగా నష్టపెడితే ఎవరికైనా శివాలెత్తువా ఆ శేషగిరి విషయంగా ఆయన ఎన్నిసార్లు నశపెట్టలేదు నేను పశ్చాత్తాపం మొదలైంది అన్నపూర్ణమ్మకి పైగా ఆ షుగర్ మాత్ర భయం ఒకటి వచ్చేటప్పుడు జాగ్రత్తలన్నీ చెప్పన్నా వచ్చాను కాదు పాపిష్టి దాన్ని భగవంతుడా నేను వెళ్లేదాకా ఆయన్ని చల్లగా చూడు మిగతా రాత్రంతా గోడ గడియారం ముళ్ళవంక కిటికీలో నుంచి నల్లగా కనబడుతున్న ఆకాశం ఎప్పుడు తెల్లబడుతుందా అని చూడడంతోనే తెల్లారిపోయింది నువ్వు ఆఫీస్కి వెళ్లే ముందు నన్ను బస్సెక్కించి వెళ్ళరా విశ్వా అందన్న అన్నపూర్ణమ్మ ఇంకో రెండు రోజులుండి వెళ్ళకూడదు అత్తయ్య బాబ్జీ చూడండి మీ మీదకి ఎలా ఉరుకుతున్నాడో ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్నారు మీరు వాడికి బాబ్జీని నందించింది వస్మతి హమ్మో ఇంకా ఉండడమే వీడి మీద బెంకొద్దీ వచ్చేసానే గాని ఇంట్లో నా కోసం ఎదురు చూస్తూ ఎన్ని పనులాగిపోయాయో జాడీలో నిమ్మకాయ ముక్కలు కోసి పడేశాను అవి ఎండలో పెట్టాలి చెదురు మదురు వానలు పడుతూ ఉన్నాయి ఆయన అసలే పరధ్యానం పెరట్లో దండం మీద ఆరేసిన బట్టలు తీశారో లేదో ఆయన దసలే బక్క ప్రాణం భోజనం నసి లేకపోతే నీరస పడిపోతారు ఇప్పటికే మూడు రోజులు అయిపోయింది ఏం తింటున్నారో ఏమిటో తక్షణమే తాను బయలుదేరకపోతే ప్రపంచం తల్లకిందులైపోతుందన్నంత ఆదుర్దా పడిపోతూ మనవణ్ణి తిరిగి కోడలకు అందించేసింది అన్నపూర్ణమ్మ పెదవుల చాటున నవ్వు బిగించి తయారైపోవమ్మా అన్నాడు విశ్వ నాన్నకి సర్ప్రైజ్ అమ్మ హఠాత్తుగా ఇంటి ముందు ఆటో దిగితే తండ్రికి ఫోన్ చేసే ప్రయత్నం విరమించుకుంటూ నవ్వుకున్నాడు మరోసారి బస్ ఆగింది తిరిగి వెనక్కి వెళ్లే ఆ బస్సులో సీటు కోసం అప్పుడే తొక్కిసలాట మొదలైంది బస్సు అంతా ఖాళీ అయిపోతుంది ఇక్కడ మళ్లీ గంట గానీ బయలుదేరదు ఎందుకంత తొందర అని అరుస్తూనే ఉన్నాడు కండక్టర్ వాళ్ళని దిగనీయకుండా ఎక్కేవాళ్లు తోసుకొని ఎక్కుతూనే ఉన్నారు బ్యాగు పట్టుకుని ఎదురొచ్చే జనాన్ని తప్పించుకుంటూ ఎలాగో డోరు దాకా వెళ్ళగలిగింది అన్నపూర్ణమ్మ కానీ స్టెప్పు మాత్రం దిగలేకపోయింది సాధ్యం కానీ ఆ రద్దీలో ఆవిడ చెయ్యి పట్టుకుని జాగ్రత్తగా కిందికి దింపారెవరో కృతజ్ఞతలు చెబుదామని తలెత్తింది ఎదురుగా ఉన్నది భర్త రఘురామయ్య అమ్మయ్య ఈయన బానే ఉన్నారు అన్నపూర్ణమ్మ మనసు దూది పింజల తేలికైపోయింది ఆందోళనంతా చేత్తో తుడిచేసినట్టు గుండెలో వెళితైన భాగమేదో తిరిగి నిండినట్టు పరాయి దేశాన్నించి స్వస్థలానికి వచ్చినట్టు తృప్తిగా హాయిగా ఆనందంగా అప్పుడు చూసింది ఆయన భుజానికి ఉన్న ట్రావెలింగ్ బ్యాగుని గతుక్కుమంది అన్నపూర్ణమ్మ ఎక్కడికి వెళుతున్నారీనా కొంపదీసి నాకులాగే కోపం కొద్దీ ఇల్లొదిలి ఎక్కడికి అంది పెదాలు తడిచేసుకుంటూ తెచ్చుకోలు గాంభీర్యంతో చూశారు రఘురామయ్య గారు నా ఇంటి లక్ష్మి కోసం బయలుదేరాను అదృష్టం తనే ఎదురొచ్చింది అన్నారు గొంతు తగ్గించి అన్నపూర్ణమ్మ ఆయన కళ్ళలో పరీక్షగా వెతికింది నమ్మొచ్చినా అన్నట్టు భర్త మొహంలో తాను పడినంత ఘర్షణ ఛాయలు ప్రస్ఫుటంగా సంతృప్తితో ప్రసన్నమైందామె వదనం గుంబనంగా మందహాసం చేస్తూ భర్త చేతికి బ్యాగ్ అందించింది అన్నపూర్ణమ్మ ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇంత మంచి కథను మనకు అందించిన వలివేటి నాగచంద్రావతి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి